Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు రాయలసీమ స్పెషల్ చెనిగ్గింజలతో కారం ప్రిపేర్ చేసుకుందాము. ఇది చాలా బాగుంటుంది, రాయలసీమలో ఫేమస్. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇప్పుడు మనము జార్లో కొన్ని పచ్చి గింజలు, మనకి ఎంత కావాలో క్వాంటిటీ బట్టి పచ్చి గింజలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. అలాగే టమోటా కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకుందాం, ఇలా స్మూత్ పేస్ట్ లాగా. మళ్ళీ కొన్ని తీసుకొని ఇట్లా కోర్స్గా గ్రైండ్ చేసుకుందాము, అంత స్మూత్గా వద్దు. ఇప్పుడు పోపు వేసుకుందాము. ఒక ప్యాన్లో మనకు పోపుకు తగ్గట్లు ఆయిల్ వేసాను. ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయినాయి. ఇప్పుడు ఆనియన్ వేసి ఫ్రై చేసుకుందాము. ఆనియన్ కూడా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్, పసుపు వేసి బాగా మిక్స్ చేయాలి. ఫ్రై అయినా ఇప్పుడు టమోటా, కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై అవనిద్దాము ఫైవ్ మినిట్స్. ఇప్పుడు కోర్స్గా అది గ్రైండ్ చేసుకున్నాం కదా పల్లీలు, అవి వేసి గ్రై మిక్స్ చేద్దాము. స్మూత్గా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. అడుగు అంటుతుంది, అడుగు అంటకుండా ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, ఫ్రై అయింది. ఇప్పుడు మనకు తగినన్ని వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకొని బాగా కలిపెట్టేసి ఉంటలు లేకుండా బాగా అడుగంటకుండా అప్పుడప్పుడు మధ్యలో చూసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ఒక five to ten minutes mix చేస్తాము. మూత పెట్టి ఉడకపెట్టుకుందాము. ఇప్పుడు చూద్దాం. చూడండి, పల్లీల కారం రెడీ అయిపోయింది. ఇది పూరి లేక అన్నం లేక సూపర్ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చిన